Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఈరోజు మనం షష్టాశ్వాసము నందికేశ్వర తీర్థమహిమ గురించి విందాము. రేవా నదీ తీరాన కర్ణకి అనే గ్రామంలో జ్ఞానసిద్ధుడు అనే బ్రాహ్మణుడు ఉన్నాడు. అతని భార్య సుగుణమతి. వృద్ధాప్యంలోని అతను భార్యను పుత్రుడికి అప్పగించి కాశీపురానికి వెళ్ళి అక్కడ తను త్యాగం చేస్తాడు. తండ్రికి విధి విధానాలు అన్నీ కూడా పుత్రుడు కర్మసిద్ధుడు ఊర్ధ్వ దైహిక క్రియలు నిర్వహిస్తాడు. కొంతకాలం అలా జరుగుతూ ఉంటుంది. సుగుణమతికి అంత్యకాలం సమీపించిన తర్వాత చావడానికి సిద్ధంగా ఉన్న సమయాన తన ఆ విపురమంతా ఏమంటుందంటే ఓ బాధపడుతూ ఉంటుంది. కోడలు కొడుకు అనే కాశీకి వెళ్ళాలి, అన్నీ కూడా మంచి పనులు చేయాలి అని ఏమీ అనుకోలేకపోయాను అని చెప్పి కొడుకుతోని కోడలతోని ఇంకా ఇలా అంటుంది. నాయన, పుట్టినవారు మరణించక తప్పదు. చావుకే నాకు ఏ భయము లేదు. సంసార వ్యామోహం మీద పడి ఆ జంజాటాల్లోనే ఉండి మంచి పనులు చేయలేదు. నా ఇల్లు నా పిల్లలు అనే భ్రాంతిలో ఉన్నాను. కాశీయాత్ర చేయలేకపోయాను. కాటికి వెళ్ళే సమయం దాపురించింది. జీవనయాత్ర ముగిసే సమయం వచ్చింది. ఇప్పుడు ఏం చేయగలను నేను? అయినా నా మరణానంతరము నా ఆస్తులను నా అస్థికలను గంగా జలాన నిమజ్జనం చెయ్యి. నీవు ప్రమాణం చేసిన హాయిగా నేను మరణిస్తాను గంపెడ ఆశతో కొడుకుని వంక చూసి అంటుంది. అందుకు కర్మసిద్ధుడు, తల్లి, ఏ రుణం తీరినను తల్లి రుణం తీరదు కదా పెద్దలంటారు. నీవు నన్నెంత వాణించేశావు, పెదవి విప్పి ఈ ఒక్ ఏ ఒక్కటి అడగలేదు. ఇదిగో సత్య ప్రమాణం పల పలుకుతున్నాను. నీ అస్థికలు కాశీ పట్టణానికి వెళ్ళి భువన పావనమైన గంగానది అందు కలుపుతాను అని శపథం చేస్తాడు. ఆ పలుకులకి ఆమె ఆత్మ ఆత్మకు శాంతిని ప్రసాదించినవి. ఆమె శివైక్యం పొందుతుంది. కర్మసిద్ధుడు తల్లికి శాస్త్ర సమ్మతిగా అంత్యక్రియలు చేసి తల్లి అస్థికలను మూట కట్టుకొని ఒక సేవకుని తీసుకొని కాశీపురానికి బయలుదేరతాడు. ఆ రోజు సాయంత్రం అయిపోతుంది. శుభ అనే గ్రామానికి చేరుకుంటాడు. ఒక బ్రాహ్మణుడి ఇంటి దగ్గర కర్మసిద్ధుడు సాయం సంధ్యావందనం చేసుకొని భగవన్నామ సంకీర్తన వనరించుకొని రాత్రి ఎనిమిది గంటలు అయ్యేసరికి ఆ ఇంటి యజమాని గ్రామాంతరానికి వెళ్ళి ఇంటికి తిరిగి వస్తాడు. ఆ విప్రునికి ఒక ఆవు ఉంది. ఆ ఆవు గృహ ప్రాంగణంలోని బయట కొయ్యకు కట్టి ఉంచుతారు. రాత్రి పొద్దుపోయిన తర్వాత ఆ ఇల్లాలు ఏవో పనులు చేసుకుని తొందరపాటుగా పాలు పితకడం మానేస్తుంది. ఒక పాత్రను తీసుకొని వెళ్తాడు. దో దోహన ప్రక్రియలకు పూర్వంగా దూడను పాలకి తాగడానికి పంపిస్తారు. అది ఆ సంరంభంలోని దూడ విప్రుని కాలు తొక్కుతుంది. బ్రాహ్మణుడు ఆ దూడని కస్తీర కర్రతో కొట్టి బాదుతాడు. ఆవు పాలను పితికి పాత్రను ఇంట్లోకి పెట్టి మరలా దూడను తల్లి పాల దగ్గరికి తీసుకెళ్తాడు. దూడ యజమాని దెబ్బ దెబ్బలు కొట్టడం అది బాధపడుతూ ఉంటుంది. కానీ తల్లి హృదయం చాలా తరుక్కుపోతుంది. ఆవుకి కోపం వచ్చి రెచ్చిపోతుంది. దుఃఖం దుస్సాహసమే గోవు దూడనే చూసి నీవేలా దుఃఖిస్తున్నావు అంటే ఆక్రోశిస్తున్నావు అని. యజమాని పాదములను పొరపాటున తొక్కాను, మది నుంచి అతడేమో నాకు బాగా కొట్టాడు అనేసి చెప్తాడు. చెప్తుంది అది. పూర్వజన్మ పాప ఫలితము నేను ఈనాడు అనుభవిస్తున్నాను కాబోలు. జీవుడు శుభాశుభ కర్మలు వనరించి పాపపుణ్యములు మూట కట్టుకుంటాడు. పాపపుణ్యములు అనుభవించక తప్పదు. జీవుని తోలుబొమ్మల వలె ఆటలాడించున్నది కర్మ ఫలితమే అని ఓరడిస్తుంది. అందుకు గోమాత, బిడ్డ, ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి జీవరాశులకి కూడా కర్మ పరతంత్రులే కదా. కర్మానుగుణ్యంగా విధివ్రాతను విధేయులై శుభాశుభ ఫలితాలకు అనురూపంగా సుఖదుఖాలను అనుభవించినప్పుడు జీవుడు వెర్రవేగడం, విచారం చెందడం అజ్ఞానం వల్లనే కదా. మాయామోహితుడై అజ్ఞానం ఆవరించును. మాయలో పడి కొట్టుకొని పోవాడెట్టి పరి పని అయినా ఆచరించుటకై వెనదీయుడు. కాబట్టి నేను స్వల్ప అపరాధం అనుసరించిన నిన్ను కఠినముగా శిక్షించుటకే కదా గాక పాలు తల్లిపాలు తాగనివ్వలేదు పంతం పట్టి అతడు పుత్రశోకమును కల్పి కల్పించదలిసినాడు. అప్పటికి గాని ఆ బ్రాహ్మణుడికి కసి తీరలేదు అని ఖండితంగా పలుకుతుంది. అందుకు లేగదూడ అంటుంది, తల్లి ఎంత పొరపాటు పడ్డావు. పూర్వజన్మంన మనం ఏ పాపం చేశామో తెలీదు కాబట్టే మనం ఈ పశు జన్మ కలిగింది. ఈ జన్మము కడతేరే ఉపాయము ఎంచక బ్రహ్మహత్యగా ఎంచుట వలన అధమాధమ గతి ఏర్పడకుండా ఉంటుందా అని అంటుంది. గోమాత తన బిడ్డతో అంటుంది, కుమారి, నీవు ప్రబోధ వదరించి జ్ఞానము, నువ్వు చెప్పిన జ్ఞానం అందరికీ తెలుసు.
మాయను మటుమాయం చేసిన మానవుడు దేవుడవుతాడు. మానవుడైన మాయామోహితుడై మానవుని వలె ప్రవర్తించవలసిందే కదా. అయినా నీవు బాధపడే పని లేదు. బ్రహ్మహత్య దోషము ఒకటే కాదు, పంచ మహాపాతకాలు మితిమి లేనన్ని తెలిసి చేసిన ఆ పాపము రాసి రెప్పపాటు కాలంన తొలగించడానికి ఒక సులభోపాయం ఉంది. దానికి ఒక రాజమార్గం ఉంది. కాబట్టి రేపు ఉదయాన నేను బ్రాహ్మణున బాల బాలకుడిని కొమ్ములతోనే పొడిచి చంపుతాను. ఆ ఫలితంగా నా శరీరం నాకు నల్లని రంగు దాపురించును. తర్వాత నేను నా పాపంను తుడిచివేసేంతనే నా శరీరం ఇప్పటి వలె ధవళకాంతులతో తలతళలాడుతుంది అని చెప్తుంది. దానికి లేగదూడ ఇలా అంటుంది. గోవత్స సంవాదం కాశీయాత్రకే వచ్చిన ఇత ఇలా పంచచేరిన కర్మసిద్ధుడు శ్రద్ధగా ఆలకిస్తున్నాడు, ఆశ్చర్యం పొందుతున్నాడు. మరుదినమున ప్రాతకాలమున గృహాన ఉన్న బ్రాహ్మణుడు కుమారుని రాయించి పాలు పితక ఆజ్ఞాపిస్తాడు. ఆ బాలుడు దూడను పాలకే విడిచిపెట్టి మరలా కొయ్యకు దాన్ని కట్టి పొదుగుపై నీళ్లు చల్లి పాలు పితుకుట ఉపక్రమిస్తాడు. ఆవు పాలుని కాలితో పడదన్ని ఆ కొమ్ములతో పొడిచి చంపే చంపేస్తుంది ఆవు. ఇంటివారు, ఇరుగు పొరుగు వారు అందరూ, ఊరువారు అందరూ కూడా హాహాకారాలు చేస్తారు. యజమాని ఆవును కొడతాడు. అది తప్పించుకొని పరిగెడుతుంది. ఆవు శరీరం అంతా మారిపోతుంది. ఆ బ్రాహ్మణుడు ఆవును అనుసరించి వెళ్తాడు. ఆవు నర్మదా నదికి అభిముఖంగా వెళ్తుంది. నందికేశ్వర తీర్థాన ముమ్మారు మునిగి లేచి లేస్తుంది అది. ఆహా చిత్రం, నల్లని రంగు రూపు మాయమై తెల్లగా అయిపోతుంది ఆవు. ఆవు తేజరిల్లుతూ తెల్లగా అందంగా ఉంటుంది. ఈ వింత దృశ్యాన్ని కన్నులారా చూసిన కర్మసిద్ధుడు తీర్థ మహాత్యం కాబోలు అనుకొని నిశ్చయించుకొని అతడు సైతం తీర్థస్నానం ఆచరిస్తాడు. ఆ తర్వాత ఆ బ్రాహ్మణుడు ఇంటికి వెళ్ళి ఒక దివ్య సుందర స్త్రీ విగ్రహంగా నిలిచి అయ్యా నిలుస్తుంది. అయ్యా నీవెవరు, నీ స్థలమే ఎక్కడా అని, నువ్వెక్కడి నుంచి వచ్చావో నిజం చెప్పు అని ప్రశ్నిస్తుంది. ఆ బ్రాహ్మణుడు తన వృత్తాంతం అంతా పూసగుచ్చినట్లు వివరిస్తాడు. అందుకు ఆ నారీరత్నం, ఓ విప్రోత్తమ, నన్ను గంగాదేవి అని తెలుసుకోను. నేను వైశాఖ శుద్ధ సప్తమి నీ వింత స్నానమాడిన నీటి యందు నీ తల్లి ఎముకలు కలుపు, మీ తల్లి దివ్య దేహాన్ని దాల్చి పునరావృత్తి రహితమగు పుణ్యలోకానికి వెళ్తుంది అని ఆదేశిస్తుంది. ఆ బ్రాహ్మణుడు గంగాదేవి ఆజ్ఞ ప్రకారం చేస్తాడు. ఆ విప్రుని తల్లి దివ్య దేహానికి దాల్చి, కుమార, నన్ను తరింపచేశావు, నీవు పుత్ర పౌత్రాభివృద్ధిగా చిరకాలం వర్ధిల్లగలవు అని ఆశీర్వదించి పుణ్యలోకానికి వెళ్తుంది. కాబట్టి నందికేశ్వర తీర్థ స్నానాన ఫలితం వర్ణించిన వర్ణించాలవి కాదు అని. పూర్వము ఋషిక అనే బ్రాహ్మణ యువతి చిన్న వయసునందే వైధవ్యం పొంది నర్మదా నదీ తీరాన పార్థివ లింగాన లింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేస్తుంది. నానాటికి ఆమె దీక్ష చాలా గొప్పగా చేస్తుంది. మూఢుడైన రాక్షసుడు ఒకడు ఆమె తపో తపస్సుని భంగం చేస్తానికి ప్రయత్నిస్తాడు. ఆ భక్తురాలు చలించలేదు. ఆమె భయోత్సాహం కలిగి ఆ దైత్యుడు ద మాయావేషంతోని ప్రదర్శించి ఋషిక శివుని బిగ్గరగా ప్రార్థిస్తుంది. శివభక్తులు అవడం వల్ల ఆర్తికి ముందంజ వేగా నందీశ్వరుడు ఆమె దగ్గరికి న వస్తాడు. ఋషిక మొర ఆలకించి శివుడు సైతం అచ్చడికి వెళ్తాడు. గంగా భవాని శివుని అనుసరించి వచ్చి, అమ్మ నీకేం వరం కావాలో కోరుకో అని అంటారు. ఋషికని అడుగుతారు. త్రిలోకైక పూజ్యురాల అగు అగు ఓ గంగా భవాని, వైశాఖ మాసాన ఒక దినాన నీవు సార్ధ త్రికోట పుణ్యనదిలో కలిసి నేను స్నానమాచరించిన మడుగున వెలయవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని వేడుకుంటుంది. గంగా ఋషిక ప్రార్థించిన ప్రార్థనకి మన్నించింది. కాబట్టి ఆనాడు మొదలు నందికేశ్వర తీర్థాన ఎంతో పావన పావనమైంది అని పేర్కొంటారు. రాక్షసుని బాధ తొలగించి ఋషిక దగ్గరకు నందీశ్వరుడు ముని ముందు ప్రత్యక్షమైనందువల్ల ఆ మడుగుకి నందికేశ్వర తీర్థం అని పేరు పొందింది. ఋషిక గంగా భవానీని వరము కోరింది వైశాఖ శుద్ధ సప్తమి కావున ఆ తీర్థాన ఆ తిథి అందు పుణ్యత పుణ్యం వస్తుంది. కాబట్టి ఆ నదిలో స్నానం చేస్తే బ్రహ్మహత్య దోషకాలే దోషాలే కాకుండా పంచమహా దోషాలన్నీ తొలగిపోయి చనిపోయిన వారికి ముక్తి కలుగుతుంది అని ఈ కథ ద్వారా మనకి తెలుస్తుంది. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః.
Thank you for watching అండి.